నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక భవానీ నగర్లో కొలువైన శ్రీ విశ్వకర్మ భగవాన్ ఆలయంలో గురువారం ద్వితీయ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ఉదయం నుండి అభిషేకం, అర్చన, విశ్వకర్మ వ్రతం, యజ్ఞ హోమాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గత సంవత్సర కాలం నుంచి వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన విశ్వకర్మ ముద్దు బిడ్డల్ని, పదోన్నతి అవార్డులు పొందిన వారిని పుష్పగుచ్చంతో, శాలువాతో స్వామివారి చిత్రపటంతో జిల్లా వివాహ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గాంధారి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి మాలపు పూర్ణచందర్, ఆలయ కమిటీ చైర్మన్ వట్టిమల్ల నరసయ్య, నిర్మల్ డివిజన్ శ్రీ రామోజీ నారాయణ, కార్యదర్శి పరకంటి నారాయణ, సజ్జన మధుసూదనాచారి, మేరాజీ శ్రీహరి, రాముల శ్రీనివాస్, బ్రహ్మయ్య, పాండురంగాచారి, పట్టణ విశ్వబ్రహ్మ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, విశ్వకర్మ ఉద్యోగుల సంక్షేమ సంఘం సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భగవాన్ की గాయత్రి విశ్వకర్మ భగవాన్ की గాయత్రి విశ్వకర్మ భగవాన్ की
జై! జై! జై!
సుదర్శన్ బాబు.
తను సీన్ ఉన్నాడు.
మన ఏరియా హాస్పిటల్లో నియామకం కావడం జరిగింది. అక్కడ ప్రీతి మేడం ఉంటారు, వెళ్ళి కంప్లీట్ చేయించుకోండి అని. కాబట్టి అప్పటి వరకు దానికి అందించాలని ఆ విధమైనటువంటి కృపా కటాక్షాలు భావనను ఆ విశ్వకర్మ భగవానుడు.
మెల్లగా, మెల్లగా.